ప్రవీణ్ యొక్క తల్లిదండ్రులు, అదేవిధంగా రాణి యొక్క తల్లిదండ్రులు ఇరువురు కూడా స్టేజ్ మీదకి రావాలని ప్రకటన చేస్తున్నాం. రాణి యొక్క తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలి. మనలందరినీ కిషోరాయ్ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క సమయంలో నాయన చిన్న బిడ్డ తండ్రి ఎఫ్రాయిం మొదటి పుట్టినరోజు చేసుకుంటగా తండ్రి, నీ యొక్క ఆశీర్వాదములు నాయన బిడ్డ పైన మీరు ఉంచమని అడుగుతున్నాం. మరి ఇంతమంది పరిశుద్ధుల మధ్యన తండ్రి, ఇంతమంది విశ్వాసుల మధ్యన ఆయన తన పుట్టినరోజు చేసుకొని చుండగా తండ్రి, అయా రాబోతున్న తరములకు తండ్రి ఆశీర్వాదకరంగా ఆ బిడ్డను మీరు ఉంచమని అడుగుతున్నాం. అదేవిధంగా తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి అయా తన తల్లిదండ్రుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సత్య మార్గంలో నడుచుకుంటానికి సహాయము దయచేయండి. వారి కుటుంబస్తులందరినీ తండ్రి నీ దరికి మీరు చేర్చుకోమని అడుగుతున్నాం. ప్రభా, ఈ బిడ్డను పెంచుతున్న తండ్రి, ఆదరించుతున్న ప్రతి బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ నాయన నీ మార్గములు తండ్రి ఆ బిడ్డకు నేర్పించడానికి సహాయం దయచేయండి. నువ్వు ఏ విధంగా అయితే తండ్రి మనుషుల దయందు దేవుని దయందు నాయన వర్ధిల్లి ఉన్నావో తండ్రి, ఆ విధముగా తండ్రి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో సేవకులైన మేమందరం కూడా ఈ బిడ్డను ఆశీర్వదిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డ ఇది మొదలుకొని తండ్రి మనుషుల దయందును నీ దయందును తండ్రి దినదినము వర్ధిల్లును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా, ఇదిగో నాయన నీ చిత్తంలో తండ్రి ఈ బిడ్డను మీరు పెంచమని, మరి ముఖ్యంగా ఇక నాయన ఇక్కడ చేరిన ప్రతి సేవకుని బట్టి నీకు వందనాలు. ఎవరెవరైతే వారి హృదయంలో కానీ వారి పెదవుల ద్వారా కానీ తండ్రి ఆశీర్వాద వచనములను తండ్రి ఈ బిడ్డ మీద పలుకుతున్నారు, ప్రతి ఆశీర్వాద వచనము ఈ బిడ్డ జీవితంలో నెరవేరును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, నీ కృపలో మీరు మా అందరినీ కాచి కాపాడమని మా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
నాలో నీవు నీలో నేను సాంగ్. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. లన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైనా మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైనా మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని.
అనేక ప్రాంతాల్లో పరిచర్య చేసినప్పటికీ ఇది నా సంఘముగా మరి వారు ప్రేమించి మన మధ్యకు వచ్చినటువంటి మరి మణిబాబాయి గారు వారిరువురు మరి యొక్క క్యాసెట్ను వారు రిలీజ్ చేయబోతుండగా మన యొక్క సంఘములో ఉన్న పరిచారకులందరూ కూడా ఇక్కడికి రావాలని మనం చేస్తున్నాం. సేవకులు కూడా మరి ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఇక్కడికి రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అయ్యా రండి, ఇక్కడ దాకా రండి మీరు.
చేస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఈ యొక్క పాటను ప్రతిష్ఠించుచున్నాం. మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఇది సంఘాలలోనూ సేవకుల్లోనూ విశేషంగా భూలోకములో సంఘము ఉన్నంత వరకు ఈ పాటను మీరు ప్రజ్వలింప చేయమని, మహిమపరచమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ఈ పాట వెనుకుండి పాడినటువంటి నీ దాసులు నాని బాబుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి, దీవించండి. విశేషంగా మరి అద్భుతంగా మ్యూజిక్ అందించినటువంటి మా యొక్క సహోదరులు అశోక్ బ్రదర్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. తనను, మినిస్ట్రీని మీరు ఆశీర్వదించండి, తన దర్శనాన్ని దీవించమని కోరుకుంటూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడుతూ అందరం ఒకసారి.
పట్టుకో అశోక్, పట్టుకోండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాం.
హలో, దయచేసి మన సంఘస్థులన్న పురుషులు, యవనస్తులందరూ కూడా ముందుకు రావాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఉన్నాం.
విడువని స్నేహితుడా, నా హృదయ బాంధవుడా, నా నిజ స్నేహితుడా, నా హృదయ పాలకుడా, విడువని స్నేహితుడా, నా హృదయ బాంధవుడా, నా నిజ స్నేహితుడా, నా హృదయ పాలకుడా.
అందరూ చప్పట్లు కొడదామండి.